కానిస్టేబుల్పై ఉన్నత అధికారులకు బాధితురాలి ఫిర్యాదు. కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. ఏంటా అనుకుంటున్నారా? సమస్య చెప్పుకునేందుకు పోలీస్ స్టేషన్కు వచ్చిన యువతిని న్యాయం చేస్తానని చెప్పి లోబరుచుకుని గర్భవతిని చేశాడు ఓ కానిస్టేబుల్. ఆపై బెదిరింపులకు దిగాడు. బాధితురాలు విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళగా కేసు నమోదు చేసిన పోలీసులు గుట్టు చప్పుడు కాకుండా సదరు కానిస్టేబుల్ను రిమాండ్ చేశారు. పోలీసుల కథనం ప్రకారం మేడ్చల్ ఇందిరానగర్ కాలనీలో ఉండే యువతి వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. ఆమె డబ్బుల విషయమై తనను కొందరు ఇబ్బంది పెడుతున్నారంటూ ఫిర్యాదు చేసేందుకు గత ఏడాది మార్చి ఇరవై ఒకటిన తన తల్లితో కలిసి మేడ్చల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. క్రైమ్ విభాగం కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డి వారి సమస్య పరిష్కరిస్తానంటూ హామీ ఇచ్చి తన సెల్ ఫోన్ నెంబర్ను ఆ యువతికి ఇచ్చాడు. ఈ కథ అంతటితో ఆగలేదు. మర్నాడు ఉదయం తన కేసు విషయమై యువతి కానిస్టేబుల్కు ఫోన్ చేసింది. లాయర్తో మాట్లాడదామంటూ ఆమెను తన ఇంటికి రప్పించి ఆమెను మాటల్లో పెట్టి తనకు పెళ్లి కాలేదని మాయమాటలు చెప్పి లైంగిక దాడికి పాల్పడ్డాడు కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డి. మరోసారి కూడా ఇంటికి రప్పించుకొని ఇలాగే చేశాడు ఈ కానిస్టేబుల్. యువతి గత ఏడాది జూలైలో గర్భం దాల్చడంతో ఆమెకు బలవంతంగా అబార్షన్ చేయించాడు కూడా ఈ కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డి. ఈ క్రమంలో ఆగస్టు పదిహేనున యువతి సుధాకర్ రెడ్డికి ఫోన్ చేయగా అతని భార్య ఫోన్ లిఫ్ట్ చేసింది. దీంతో అతడికి పెళ్ళైన విషయం తెలియడంతో యువతి కానిస్టేబుల్ను నిలదీసింది. ఆమె కారణంగా తన కుటుంబంలో గొడవలు తలెత్తాయని భావించిన సుధాకర్ రెడ్డి యువతి అడ్డు తొలగించుకునేందుకు మేడ్చల్లోని ఆమె ఇంటికి వెళ్ళి బలవంతంగా ఫినాయిల్ తాగించాడు ఈ కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డి. అనంతరం సుధాకర్ రెడ్డి దంపతులు సదరు యువతిని ఇంటికి పిలిపించుకొని దాడి చేశారు. అలాగే తన మిత్రుడైన మరో కానిస్టేబుల్ ద్వారా సుధాకర్ రెడ్డి యువతిని బెదిరింపులకు గురిచేసి భయభ్రాంతులకు గురిచేశాడు ఈ సుధాకర్ రెడ్డి. డిసెంబర్ పదహారున సుధాకర్ రెడ్డి తన బండిపై యువతిని తీసుకుని వెళ్ళి గిర్మాపూర్ సమీపంలో కిందకి తోసేయడంతో ఆమె తీవ్ర గాయాల పాలైంది.
అయితే బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు కానిస్టేబుల్ వ్యవహారం గురించి తెలిసి మేడ్చల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ అతడిని సైబరాబాద్ కమిషనరేట్కు బదిలీ చేయించారు. అయినా సరే బెదిరింపులు ఆగకపోవడంతో ఆ యువతి ఈ నెల మూడవ తేదీన సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో ఫిర్యాదు చేసింది. మేడ్చల్ పోలీసులు కేసు నమోదు చేసి సుధాకర్ రెడ్డిని రిమాండ్కు తరలించారు. ఫ్రెండ్స్, ఈ ఘటనలో తప్పు సుధాకర్ రెడ్డిదా, ఆ యువతిదా? ఫిర్యాదు చేయడానికి వచ్చిన ఆ యువతిని లోబరుచుకొని మాయమాటలు చెప్పి గర్భవతిని చేసిన కానిస్టేబుల్ సుధాకర్ రెడ్డిని ఏ విధంగా శిక్షించాలో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.